వైన్ షాపును ముట్టడించిన మహిళలు. విజయనగరం జిల్లా బొండపల్లి మండలం కేంద్రంలోని యాతపేటలో ఉన్న మద్యం షాపు తరలించాలని శుక్రవారం మహిళలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. గ్రామంలో మద్యం షాపు ఉండటం వలన మహిళలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. మద్యం తాగిన మందుబాబులు మహిళలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని తెలిపారు. గ్రామంలో మద్యం షాపు ఉండటం వలన యువకులు మద్యం తాగి ఇటీవల ముగ్గురు యువకులు మృతి చెందారని ఆవేదన వ్యక్తం చేశారు. సంఘటనా స్థలాన్ని పోలీసులు, ఎక్సైజ్ అధికారులు సందర్శించారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
ఉంది. ఆ వైన్ షాప్ ఇంటి ముందర ఇల్లులో, ఇంటి ముందర ఇల్లు. వాళ్ళు ఏ టైంకి ఏ టైంకో తలుపులు కొడతారు. వయసు పిల్లలతో ఉన్నాం. మా భర్తలు ఏ ఊరికి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మా పరిస్థితి ఏంటి? మమ్మల్ని ఎవరు కాపాడతారు? వైన్ షాప్ దయచేసి ఇక్కడ వైన్ షాప్ మాత్రం ఉండకూడదు బాబు. మా బతుకులు పోతాను, మా ఇల్లు పోతాను బాబు. మా పిల్లలు బాబు మేము ఏడుచుకుంటున్నాం బాబు.
ముగ్గురు పిల్లలు షాప్ ఇక్కడ లేకుండా చెయ్యాలని. మా పిల్లల జీవితాలు పోతున్నాయి. ఒక ఇంత పిల్లడు తాగడం, అంత పిల్లడు తాగడే, చెరుకని వచ్చి తాగడము, ఫుల్లు తాగేసి వాళ్ళు బైకులు వేసుకొని వాళ్ళు వెళ్ళి ఏ చెట్టుకో ఏ పుట్టుకో గుద్దేస్తున్నారు. మా పిల్లల జీవితాల కోసం మేము దేశాల్లోకి వెళ్ళి వాళ్ళ కోసమే బతుకుతున్నాం మేము. కనుక ఇక్కడ బ్యాంక్ షాప్ తీయమని మరీ మరీ కోరుతున్నాను.